Hello, welcome to Punch Prabhakar. YSRCP లేదంటే వైఎస్ఆర్ అభిమానులు, సోషల్ మీడియాలో పనిచేసిన సైనికులు, మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజల పక్షాన నిలబడి తన శాయశక్తులా కృషి చేస్తూ ఈరోజు ప్రజారంజక పాలన చేస్తున్నాడంటే, ఆ రోజు ఈ బోయీలే, నాలాంటి సైనికులే జగన్మోహన్ రెడ్డి గారిని పచ్చ మీడియా చీల్చి చెండాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీని సమూలంగా నాశనం చేయాలని అనుకున్న రోజుల్లో తమంతకు తాము బోయీలుగా మారి పల్లకి మోసిన సైనికులకందరికీ లాల్ సలాం. నాకు కొన్ని వేల మంది టచ్లో ఉన్నారు. వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా కార్యకర్తలు కొన్ని లక్షల మంది తెలుసు నాకు. నా దగ్గర జీవనోపాధి కోల్పోయిన వాళ్ళు, కేసులు పెట్టించుకున్న వాళ్ళు, ఎవరో చిన్న చిన్న పోస్టులు రాసి అభిమానంతో, ఒక తెలియని ప్రేమతో గుడ్డిగా ఎంతో మూవ్ అయ్యి చేసిన వ్యక్తులు ఇంతవరకు ఈరోజు గుర్తింపు పొందకుండా వాళ్ళను అన్యాక్రాంతం చేసి గాలి కొదిలేసి పార్టీని ఇప్పుడు కొంతమంది మాత్రము పదవులను చేతిలో పెట్టుకొని సన్నాసి సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఇంతవరకు పార్టీ కార్యకర్తలకి, అంటే పార్టీకి పనిచేసిన వ్యక్తులకి సోషల్ మీడియా ఇప్పుడే చెప్తున్నా నేను, ఇప్పుడు కాదు, ఇంకా వచ్చే ఎలక్షన్లో సోషల్ మీడియా ప్రభావం 10 రెట్లుంటది. ఏమి ఇంతకు ముందు కథ వేరు, 2019 లెక్క వేరు, 2024 లెక్క వేరు. ఇది డిజిటల్ పోరాటం జరుగుతుంది. ఎస్, గ్రౌండ్ లెవెల్లో కరెక్ట్గా ఉన్న నాయకుడు ఉన్న వాడికి డిజిటల్ పోరాటం సాధ్యమైతేనే, సాధ్యం, డిజిటల్ పోరాటం ఉంటేనే విజయం సాధిస్తారు. అదేవిధంగా ఒకటి చెప్తున్నా, బీజేపీకి గ్రౌండ్ లెవెల్లో ఏమీ లేకపోయినా డిజిటల్ పోరాటంలో రెండు సార్లు భారతదేశానికి ప్రధానమంత్రి అయిన మోడీ గారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ముందు ముందు నువ్వు ఏమన్నా జరగాలంటే ఆల్రెడీ సోషల్ మీడియాలో తమ రక్త అసువుల్ని, తన రక్తాన్ని చెమటను చిందించిన ఆ సైనికులకి, ఆ బోయిలకి, ఆ పల్లకి మోసిన ఆ వీర సైనికులకి తక్షణం తక్షణం జరగాల. నేను అల్టిమేటం జారీ చేస్తున్నాను. వైఎస్ఆర్సిపి పార్టీ ఎవరైతే ఇన్ఛార్జీలు ఉంటారో, నేను పేరు చెప్పదలుచుకోలేదు, నాకు అన్ని విషయాలు కూలంకషంగా తెలుసు. నాకు పల్లకి మోసిన బోయిలు, సైనికులు, జగనన్న సైనికులు, వైఎస్ఆర్ ప్రేమికులు అందరి డేటా నా దగ్గర ఉంది. ఏమ్మా, మీరు ఏదో సంవత్సరానికి ఒకసారి, 6 నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టుకొని వాళ్ళకి ఏదో ఆ బస్సుల్లో రండి అని చెప్పి వాళ్ళకి అన్నాలు పెట్టి అది ఇది నాశనం <clears throat> ఏమి సన్నాయి నొక్కు నొక్కి ఏదో విని ఇంతవరకు కార్యాచరణ లేకుండా గాలి కొదిలేసి ఇంతవరకు ఏ విధమైన ఒక విధి విధానాలు లేకుండా మీ పాటికి మీరు తిరుగుతున్నారు. వాళ్ళ పాటికి వాళ్ళు పోలీసులు కేసులు పెట్టుకొని పోలీస్ స్టేషన్లు తిరుగుతూ జీవనోపాధి లేకుండా జీవనోపాధి కోల్పోయిన వ్యక్తుల్ని ఇంతవరకు పట్టించుకున్న దాఖలానే లేదు. రేయ్, నేనంటే అంతో ఎంతో ఒక రవ్వ నాకు ఉంది, నేను నా కాళ్ళ మీద ఉన్నాను. ఎంతో కొంత వేల మంది యువకులు, కొన్ని మంది ఫ్యామిలీని వదిలేసిన యువకులు ఎంతో మంది కష్టపడి పనిచేశారు. వాళ్ళకి ఏమి భరోసా, ఇంతవరకు ఏమి కార్యాచరణ చేశారని అడుగుతున్నా. ఇన్ని రోజులు ఎవరిది పీకుతున్నారని అడుగుతున్నా నేను. ఏమన్నా అడుక్కోవాలనా మేమేమన్నా? ఏమి సోషల్ మీడియా ఏమన్నా అడుక్కోవాలనా? సోషల్ మీడియా ఒకడేమన్నా దానికైనా గుత్తాధిపత్యంగా ఒకడున్నాడా? వాడెవడో ఎవరిదో చాలు, వాడెవడో ఛాయలు టీ మోసుకుంటా చెంచా కొట్టుకుంటా అంటే వాడికి మేమేమన్నా వాడి కార్యకర్తలమా? ఎవడు వాడు క్లెయిమ్ చేస్తున్నాడు సోషల్ మీడియాని? తోలు తీసేస్తా, తోలు తీస్తా. ఏమన్నా క్లెయిమ్ చేసి ఎవరికైనా కార్యకర్తలకు తోడు నిలబడకపోతే ఇప్పుడు దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాల నుంచి కష్టపడుతున్న వాళ్ళకి ఏ విధమైన భరోసా గాని కల్పించకుండా ఇంతవరకు ఒక కార్యాచరణ లేకుండా ఉన్నారు. అది గాని చెయ్యకపోతే డైరెక్ట్ రంగంలోకి దిగుతా, చూసుకున్నాం కథ. నాతో ఎవరు వస్తారో ఎవరు రారో నేను చూసుకుంటాను. ఏమి రైట్ రైట్ ఏమి కార్యకర్తలు పట్టించుకోకుండా ఏంట్రా? ఏ నాకు పదవి లేదు, నాకు ఇంకా అధికారం కావాలా, వాడికి ఎక్కువ పదవి ఇచ్చారని కొట్లాడుకుంటున్నారు కుక్కల్లాగా. పెళ్లి భోజనాల దగ్గర కుక్కలు కొట్లాడుకున్నట్లు కార్యకర్తలను వదిలేసి, సైనికులు, కష్టపడిన సైనికులను వదిలేసి ఏం పని చేస్తున్నారు? ఏమి అడుగుతున్నా చెప్పండి. ఎవర్రా వాడు సోషల్ మీడియాకి ఇన్ఛార్జి? తోలు తీసేస్తా కొడకలారా, బయటకు రండి ఎవడో. Right, okay.